తేట తేట తెలుగులా తెల్లవారు.
గ్రాంధిక భాష ఎలా ఉంటుందో మనకు తెలుసు. చెన్నై సూర్య గారు రాసినటువంటి ఒక చిన్న రెండు మాటలు: అర్థములు నిత్యములు కావు, యవ్వనం జరీవేగతుల్యం, జీవనం బుదుబుదు ప్రాయం. కావున సత్వరముగా ధర్మము సమాచరింపవలను. సమాచరింపని వాడు శోకాగ్ని సంతాప్తుడగును. నువ్వు అతిశయం చేసి చేసినవా దాని దోషమిది అంటాడు. ఏమైనా అర్థమైందండి మనకి? ఇది గ్రాంధికం. అర్థములు నిత్యములు కావు, డబ్బు అనేది శాశ్వతం కాదు. యవ్వనం జరీవేగ తుల్యం. యవ్వన కాలం అనేది ప్రభావం ఆయన చేసినటువంటి ఆ ఉద్యమ ఫలితంగానే ఈ రోజున మనం పాఠ్య పుస్తకాల్లో తేలికైనటువంటి తెలుగును మనం చదువుకుంటూ ఉన్నాం.
గురజాడ వారు చదువుకున్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నా విద్యాభ్యాసం కూడా జరిగింది. నేను తెలుగును, మీ జాతి వెలుగును. నేను మీ అమ్మ భాషను, నేను మీరు నమ్మదగిన భాషను, నేను ఆది భాషను, నేను ఆద్యంతం మీతో ఉండే భాషను, నేను నేటి తరం నేర్వని భాషను, నేను నేటి తరం నేర్వని భాషను, ఇతరులు ఓర్వలేనంత విలువున్న భాషను, నేను గొప్ప భాషను, శ్రీకృష్ణదేవరాయలు మెప్పు పొందిన భాషను, నేను తెలుగును, మీ జాతి వెలుగును. నా మానస పుత్రుడు గిడుగు, నా ఉన్నతి కోసం పట్టాడు గొడుగు. మీ పరభాషా ప్రేమను కడుగు కడుగు, తెలుగు భాషాభివృద్ధికి వేయాలి మనమందరం కలిసి అడుగు అడుగు. నేను తెలుగును, మీ జాతి వెలుగును. Thank you.
మా జిల్లాకి మీరు మాకు వెలుగు.
వికాసానికి సంబంధించినటువంటి పుస్తకాలు బజార్లో చాలా కొని చదువుతున్న పెద్దలు కానివ్వండి, ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, కళాశాల విద్యార్థులు చదువుతున్నారు.
చక్కటి సూచనలు కూడా చేయడం జరిగింది. బాల్యం నుంచి కూడా పిల్లలు ఏదైతే అభ్యసిస్తామో పెద్ద అయిన తర్వాత అదే ఉంటుంది. హిందీ తర్వాత మన భారతదేశంలో తెలుగు మాట్లాడే వాళ్ళే ఎక్కువ. కానీ మృత భాషల్లో చేరిపోతుంది అనే భయం కూడా గతంలో ఏర్పడింది. దానికి గల కారణం ఏమిటి అంటే ఇంగ్లీష్ ప్రభావం మన భాష మీద ఎక్కువగా ఉంటుంది అనేది. కానీ తెలుగు సజీవమైనటువంటి భాష. మేడం గారిని ఈ సందర్భంగా మేము కూడా కోరుకునేది అంటే, ఒకటి, జిల్లాకు సంబంధించినటువంటి ఆదేశాలు వచ్చినప్పుడు తమరి నుంచి కూడా తెలుగులో వస్తే మేము చాలా సంతోషిస్తాం మేడం. ఎందుకు జిల్లా మెజిస్ట్రేట్ తూర్పుగోదావరి జిల్లాకి మేడం గారు రావడం మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నాం. మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. పిల్లలందరికీ నా ఆశీస్సులు.
ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలుగు భాష అనగానే మనకి గుర్తొచ్చేది గిడుగు గారు. గిడుగు గారి గురించి మనము పుస్తకాల్లో చదువుకున్నది ఒకసారి మనం మరొకసారి గుర్తు చేసుకుంటే, ఆయన వ్యవహారిక భాషనే పాఠ్య పుస్తకాల్లో కూడా వాడాలి అని ఒక ఉద్యమం సాగించారు. ఈ రోజుల్లో మనకి భాష గురించి ఒక ఉద్యమమా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ రోజుల్లో మనము మన హక్కుల కోసం మాత్రమే ఉద్యమాలు చేస్తాం, కానీ ఆయన భాష కోసం ఉద్యమం చేశారు. వ్యవహారిక భాష ఎందుకు రావాలి, పాఠ్య పుస్తకాల్లో ఎందుకు రావాలి, వ్యవహారిక భాషనే ఉపయోగించి ఎందుకు బోధనలు చేయాలి అని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ హిందీ భాష తెలియకపోతే మనకి హిందీ భాషలో ఎవరైనా చక్కగా ఒక పాటను పాడినా కూడా మనం దానిని ఆస్వాదించలేం. అందుకే ఇప్పుడు మనం ఏది మాట్లాడుకుంటున్నామో మన పుస్తకాల్లో, మన వార్తాపత్రికల్లో ఎవరో ఒకరు అనువాదం చేసిన వాళ్ళు అవసరమయ్యేది ఉండేది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇంగ్లీష్ మూవీ చూస్తున్నప్పుడు కింద వచ్చిన సబ్ టైటిల్స్ చదువుకునేటట్టుగా ఉండేది. సో మన భాషని మనకి దగ్గర చేశారు. మన భాష ద్వారా మన భాషలో ఉన్న జ్ఞానాన్ని మనకి అందించారు. దానికి మన అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. వారిలో సమాజ స్పృహ ఎంత ఎక్కువగా ఉంది అని అంటే, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఉండే సవర కమ్యూనిటీ సవర భాషను మాట్లాడతారు. వాళ్ళ ఆర్ట్ కూడా, అంటే వాళ్ళ కళ వర్లీ ఆర్ట్కి దగ్గరగా ఉంటుంది. ఇది ఇప్పుడు అంతా కూడా మీరు ట్రైబల్ మ్యూజియంస్లో అయితే ఆ ఆర్ట్కి సంబంధించిన చాలా చిత్రకళకు సంబంధించిన పిక్చర్స్ చాలా ఉన్నాయి. సో దాని మీద వాళ్ళు ఏ భాష మాట్లాడుకుంటున్నారో, ఆ భాష ద్వారా వాళ్ళు ఏం తెలియజేయాలనుకుంటున్నారని అప్పట్లో అతనికి ఎక్కడ నుంచి ఎటువంటి సపోర్ట్ కూడా దొరకకపోయినా కూడా చాలా రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసి సవర భాషలో ఉన్న ముఖ్యంగా పాటల్ని, వాళ్ళకి సంబంధించిన కొంత జ్ఞానాన్ని ఆయన పుస్తక రూపంలో కూడా పెట్టడం జరిగింది. సో ఆ విధంగా సవరుల యొక్క సాంస్కృతిక జీవన విధానం మనందరికీ కూడా తెలుసు. ప్రస్తుత విషయాల గురించి మాట్లాడితే నా మాటల్ని మీరు పరిశీలిస్తేనే తెలిసిపోతుంది మన తెలుగు పరిస్థితి ఎలా ఉంది అని.
తెలుగులో 2 నిమిషాలు మాట్లాడడానికి మనం ఆలోచించాల్సి వస్తుంది. ఇంగ్లీష్ పదాలు వాడకూడదు అని ఒక నియంత్రణ చేసుకోవాల్సి వస్తుంది. అంటే మన భాషలోకి చాలా భాషల యొక్క పదాలు చేరిపోయాయి. మన భాషకంటూ ఉన్న ఒక ప్రత్యేకమైన లిపి కూడా మనం మర్చిపోయి ఇంకొక భాషా లిపితో మన భాషను మనము భావ వ్యక్తీకరణ చేస్తున్నాం. ఇవన్నీ మంచివా? ఇంకొక భాష మీద ప్రేమ ఉండడం తప్పు కాదు, ఇంకొక భాషని నేర్చుకోవడం కూడా తప్పు కాదు. ఇంతకుముందు నేను చెప్పినట్టే భాష అనేది ఒక జ్ఞానానికి ప్రవేశం. మీరు ఏ భాష నేర్చుకుంటే ఆ భాషలో ఉన్న జ్ఞానం మీకు చేరువవుతుంది. 14 భాషలు నేర్చుకున్న మన పివి నరసింహరావు గారు కూడా తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్తే తెలుగులో మాట్లాడేవారట. కానీ మనం మాత్రం మనకి ఏ ఏ భాష వచ్చు అని చెప్పుకోవడానికి అనవసరమైన భాషల్లో మనం మన వాళ్ళతోనే మనం మాట్లాడుతుంటాం. మన భాషని మనం పక్కన పెడితే మనకి గుర్తింపే ఉండదు. ఆ గుర్తింపు లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనకి బాగా తెలుసు. తెలంగాణ అనే ఒక ప్రత్యేకమైన రాష్ట్రమే వచ్చింది. సో భాషని మర్చిపోతే మనల్ని మనం మర్చిపోయినట్టే. సో మనకి తెలుగు భాష ఎవరైతే చక్కగా మాట్లాడతారో వాళ్ళు అన్ని భాషలను కూడా మాట్లాడగలరు. దానికి కారణం ఈ భాషలో ఉన్న అక్షరమాల చాలా భాషల్లో లేదు. కాబట్టి నాకు తెలుగు వచ్చు అని అంటే మీరు తక్కువగా అనుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కువగానే అనుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందే మాట్లాడుతూ మన ఆఫీసులో జరిగేదంతా కూడా తెలుగులో రాయాలి అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మా వాళ్ళని ఎంతమంది తెలుగులో ఫైళ్ళు రాయగలరు అంటే చాలా తక్కువ చేతులే పైకి లేస్తాయి. దయచేసి అందరూ కూడా తెలుగుని చదవండి, తెలుగుని వినండి, తెలుగుని రాయండి. తెలుగుని కానీ మర్చిపోతే మనల్ని మనం మర్చిపోయినట్టు. అన్ని భాషలు నేర్చుకోండి, మాతృభాషకి దానికి ఇవ్వాల్సిన గుర్తింపు, దానికి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఈ సమావేశాన్ని తక్కువ సమయంలో అయినా చక్కగా ఏర్పాటు చేసినందుకు డిఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ.